దీనికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా పర్యవేక్షించడం జరిగింది. దాంట్లో క్యాండిడేట్స్ అందరి బయోమెట్రిక్ రికార్డ్ చేయడము, అట్లాగే ఏ రకమైనటువంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ చుట్టుపక్కల ఉండకుండా ఉండడం, టైంకి అన్నీ కూడాను కంప్లీట్ చేసేటట్లుగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అన్నీ కూడా సజావుగా నడుస్తూ ఉన్నాయి. మన దగ్గర 18 సెంటర్లు ఉన్నాయి. సుమారుగా 5200 మంది క్యాండిడేట్స్ నాగర్‌కర్నూల్ జిల్లా నుంచి అటెండ్ అవుతూ ఉన్నారు. సో క్యాండిడేట్స్ అందరికీ కూడా all the very best. And police side నుంచి కూడా అన్ని రకాల అరేంజ్మెంట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సెంటర్లో ఫ్రిస్కింగ్ కోసమని, అట్లాగే మిగిలినటువంటి ఏర్పాట్లు చూసేదానికి కూడా ప్రతి దగ్గర కూడా ఒక ఇన్ఛార్జ్ ఇన్స్పెక్టర్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని రకాల ఏర్పాట్లన్నీ కూడా ఎస్పీ గారు పర్సనల్గా పర్యవేక్షిస్తూ ఉన్నారు.